కూర ఒకటి చూపి, అది చూపి బంద్ చేయి.
కూర అంటే చూపించి బంద్ చేయి. అది ఉంటుంది అయిపోయినాక.
ఏం తిక్కలేక ఏడుండవురా? అరే యావని గడ్డేం కన్నా కట్టేసి వచ్చాడు, ఇంత గడ్డేసి ఎద్దులకి గొయ్యానికి.
ఎవరికి చేసిన?
అయిపోయి నీ మొదలుపోయింది నంబర్.
అవును, ఇక్కడికి చేసేస్తా.
అరే
ఓయ్, ఏం చేస్తున్నావురా? ఓయ్
ఏం లాగా అన్ని గుంజుకుంటున్నాడు.
ఓయ్,
అది మెదడు దాంట్లో ఏ తప్పవు.
లే
అగ్గా
గుంజుకుంటారా అని
ఎందుకు తీసి పడేస్తున్నాడు? బీడీలు తీసుకుంటాడేమో.
బీడీలు
అట్లా పోతా.
అట్లా నా ఇక్కడ చూడరా ఏవప్ప, ఇక్కడ చూడు.
ఓ ఇవన్నీ తీసి తీసి పడేసి బీడి
మళ్ళీ పెట్టుకోరా, మళ్ళీ పెట్టుకో, బీడి పెట్టుకో, బీడి పెట్టుకో,
ఇప్పుడు ఆ బీడి గురించి అన్ని వీకేసి ఆ బీడిని గుంజను.
ఇట్లా పెట్టుకున్నాడు అట్లా.
బీడి పెట్టుకోరా,
పడరా.
బీడి తీసుకో,
అట్లే అలవాటు అయింది అనుకో, రూపాయి తీసుకుంటాడు దుకాణం కొత్త.
ఏ
పెట్టు. అది కింగ్ నువ్వు. అది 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 అట్లా పెట్టుకోవాలి.
అయిపోయి
ఇంకా రెండు మూడు మాస్తున్నాయి.
ఇలా పచ్చికాయలు కంపల్సరీ కావాలి బోటిలా.
మిరపకాయలు
గిన్నె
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 చూడు, ఇక్కడ చూస్తాం.
తీసుకురా, తీసుకురా.
అర్ధ కిలో అయితే సరిపోయినా.
అవు కూర గురించి ఏదో చెప్పాలి నువ్వే నీ.
బాగా బాగా
ఫోన్ పే చేయి.
చేస్తాలే.
అని అమౌంట్ చేయాలి.
पीपे चल निकाल ले, मैं जाती बैठती।
కలుపు కలుపురా, వచ్చినట్లు కలుపు. దగ్గర దగ్గర జర ఇంకా జర దగ్గర దగ్గర.
ఇంత కరెక్ట్గా లేకపోతే ఎండ ఎంత పని చేస్తుంది.
ఎంత పని చేస్తారు పొలంపల్లి కాడ.
ఎట్లా తినేసినావు నువ్వు?
హైదరాబాద్లో మొత్తం ఇట్లే తీసుకుంటారు చూడు. అతనే అట్లే అర్ధం వేడి కొట్టిండు పోయిండు.
కాదు, కొట్టే పెద్ద కొట్టిండు కొట్టలేదు.
Rachita
అందులో పడేసా బుక్కిలా కూర.
ఏంది?
అది
leg piece, leg piece.
కాదు, అట్లా కాదు.
కొయ్యి కొయ్యి చెప్పనా.
అట్లే ఉడికితే తినేటప్పుడు నాకు ఇయ్యచ్చు కదా.
ఏమన్నా పోతా ఈ అమ్మకే కూర
ఎవరికి ఏంటికమ్మా? తినండి తిన.
మన గట్ల తిన్నందుకే అంత మంచిగా ఉంది. నీలాగా నువ్వు చూడు కట్టెపుల్ల నువ్వు.
కూర ఎంత తింటే అంత మంచిగా ఉంటుందా బా.
నీలాగా ఆడతాడుతూ తింటే చెక్కల పోతున్నాం మేము కూడా.
ఇప్పుడు పోము మేము, లేట్ అయిపోతాం, లేట్ అయిపోతాం.
లేటవే కానీ ఇప్పుడు వచ్చే వారం పోతున్నాం మేము.
శ్రీకాంత్ గారిని పట్టుకుంటే, శ్రీకాంత్ గారిని పట్టుకుంటే గోవా మొత్తం తిప్పి చూపెడతాం.
అది పొయ్యిల మీద పడి వరకు
అర్థం పడది ఇదంతా కావాలి.
గంతదే దార తీసిరా.
రాగే తీస్తా.
ఈయన పెట్టేసి అట్లా ఇద్దరు పిల్లలు నిన్న పచ్చికాయలు ఉంటే కూరైనదంట కురువళ్ళు.
జగ్గి కారం లేదు. సరిపోయింది కానీ నీళ్ళు తెస్తా
నీళ్ళు చేయండి, నీకు చూపిస్తా.
అదే చిన్న భోగండి అయినా సరిపోతుంది దానికి. ఉండే ఇంట్లో ఎత్తున ఇంకా కవర్లు ఉంది కాయ.
కాబట్టి అప్పుడు చెప్తా. ఉందా ఏమన్నా టమాటా తినేస్తాను.
ఉన్నాయి పోతున్నా.
టమాటాలకి ఏం చదవలేదు, మూడు బాగానే తెచ్చిన.
లేదు
తిందాం
కూర.
కూర. మా దోస్తులు వస్తే రేపు చేపిస్తా కానీ దాన్ని. మళ్ళీ మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది. ఉడికిందే ఇంతేనా ఇంకా గ్రేవీ?
చాలా
అది మనకు తెలియదు, పెద్ద మనుషులకు తెలియాలి.
చికెన్ కూడా చేయమంటావా?
చికెన్ అది సపరేట్.
ఇట్లే వచ్చేయి.
ఇంకెళ్ళ వచ్చింది నడుస్తాలేదు.
ఇవే
వాడు కూడా ప్రేమగాడు కూడా ఇల్లాకనే నేర్చింది. దొక్కున వాడు నెత్తి గుద్దుకుంటాడు.
వీళ్ళే ఈ కొడుకులే నేర్పించిండ్రు. వానికి అసలు అలవాటే లేకుండే ప్రేంగానికి. ఏయ్ పడేబే.
ఈయన చూసి ఆ పిల్ల కూడా గుద్దుకుంటుంది.
రెడీగా ఉన్నావు అయితే.
మంచిగా కూర్చోరు.
గోవి అవ్వ ఉందే, ఏడుంది? నీ ఊకనే వస్తాయి కదరా.
ఇలా
పక్క ఏసులేస్తున్నా అఖిలన్ని. ఏయ్ యాడికి బే? రావు కొడుకు, ఎంత పొడుకొస్తుందా? వచ్చారా వచ్చారా?
ఎవరిని? ఏయ్ ఏయ్, అట్లనే ఏయ్ ఎయ్యి మా అమ్మ వై.
మంచిగా అయింది ఆయన,
ఉడికిందే.
మంచిగా గ్రేవీ ఉంది, మస్తు అయింది.
ఉడికింది, ఉడికనందుకే పెడతానా? ఇట్లా పట్టుకొని చెప్తా, చూపిస్తాను నీకు. ఉడుకుతుంది అది, ఇంగ్లం మీద అదే వస్తుంది.
ఇక్కడ రావే, అది చాలా గ్రేవీ, చాలా నీళ్ళు, అది సాంబార్లాగా మంచిగా అయింది ఇప్పుడైతే.
ఏం కావాలి?
ఏ చాలే,
ఈడ ఎక్కువ మంది వస్తారు, ఇద్దరు చెరువులకు చేయి.
ఎక్కువ చెరువు
తెలియదు
ఈడ ఎవరు రారు.
సరే మామ, నీకు తెలియదు.
అరే చికెన్ ఉందిరా ఆల్రెడీ.
అది ఉంది కానీ జర చెరువులకు చేయి. ఈడ ఈ అప్ప 10 మంది తెలుసు, 10 మంది వస్తారు. దాని దగ్గర మొత్తం వస్తారు.
ఎక్కువ నీళ్ళు నీళ్ళు చేస్తే కూడా ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ అవుతుంది వద్దు కానీ
తిరుమలే చేయి నువ్వు.
వానికి చెప్పిన నజీర్ గానికి మునుపు పాలనా కొడుకు ఆయనకు ఎంత చేసినా మంచిది.
ఇక చికెన్ ఉంది, బోటి ఉంది, ఇంకేం చేస్తావు?
రైట్.
ఎండాకాలంతో ఏమవుతుందిలే. ఏమే ఎట్లున్నావే? మళ్ళీ మామూలు ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చాము, ఇంటికి కట్ చేసిరి అంతా చేసిరి. ఏయ్
మామ మామ నసుకో రామకంటే బాయ్ ఆడి పోయినా.
యాడికి వే?
ఎప్పుడు ఇంత పొద్దున్న వచ్చినా.
వాడు వస్తారు కాదు కానీ పందినోడు అని నాన్న కదా.
వాడు అంత ఇసిరి కొడితే కూడా ఏమనలేదు.
దూరం ఉండాలి నాకు.
మీరు
ఊరేసుకోబెట్టినట్లుంది అమ్మ.
మీరు కొట్టింది కాదు.
3:30 పోయింది.
ఏ
తినుకో, కాడుకో.
దాగరా
వేస్తాను డాడీ, వేస్తాను.
ఎప్పుడు వచ్చినావో ఏమో.
గరా
కూర కూర నాని.
జరిగి లేవు.
నాని కూర కూర.
లేవు లేవు.
ఆమె లేచాను. అమ్ములు అమ్ములు అన్నం తిందామా? దమ్మా పండు.
జర్రా ఇట్లా లేవురా జర్రా.
ఏ నవీన బువ్వ తిను.
ఒక్కటే ముద్ద.
అమ్మ.
ఏమో ఏమో.
కింద పడేవరా.
నీళ్ళు పోసి అంత గబ్బులేపురా.
అన్ని కాడికి తిన కాడికే. ఇప్పుడు ఈడియో తీయాలంటే నువ్వు ఇంత తీసినంత తెల్ల ఇట్లయితే అది సడలన్నా వస్తుంది.
అది కూడా అయిందేం బోటి.
అది కూడా అవుతుంది. ఇంకా అది ఉక్కంకే సరిపోతుంది అది.
ఇది చేమవుతుంది నాకు.
పని లేనప్పుడు
రేపు రేపు ఉస్మాల మంచిగా వీళ్ళు కూర వేసుకొని తింటారు.
ఎప్పుడు పోలే పట్నం?
రేపు లేదు పట్నం పోయేది, ఎల్లుండి పోవాలనుకుంటా.
ఎల్లుండే.
4 రోజులు చుట్టి ఉంది ఆమెకి. 4 రోజులు చుట్టి అంటే పోవాలి ఇక. మళ్ళీ వాళ్ళ ఆఫీస్లో అర్లుతారు.
ఎంత ఇస్తారు?
15 ఇస్తారు.
చాలపా. మరి నా మనమన్నాడు పెడతారు, ఈయనే ఉన్నాడు కదా.
ఇంకా నేనే ఉంటాడు. ఇంకా కూడా వేరేది ఉంది కానీ అది చూడం. ఒకడు వచ్చి చెప్పిండు, ఆనే ఒకటి జాబ్ ఇస్తాము సిస్టమ్ నేర్పించుకో అని చెప్పి. అది ట్రై చేయాలి ఇప్పుడు.
యారో ఒకరు
ఎవరు బోని చేస్తారేమో అనుకున్నా కానీ మా పోతే బోని చేస్తుంది.
నేను తింటే తొందర అయిపోతుంది తెలుసా అన్నం.
హాయ్.
కుంభకర్ణులు తింటే తొందరగానే అయిపోతుంది. మరి.